కొత్తిమీర వంకాయ పచ్చడి చేద్దామా మరి? ఈ పచ్చడి చేయడానికి ముందుగా పెద్ద వంకాయలు రెండు, ఉల్లిపాయలు నాలుగు, టమాటాలు మూడు నిప్పుల మీద కాల్చాలి. స్టవ్ వెలిగించి దాని మీద పుల్కాలు కాల్చే రోస్టర్ ఉంచాలి. దాని మీద వంకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు పెట్టాలి. ఈ విధంగా ఒక్కొక్కటిగా దాని మీద పేర్చాలి. మంట కొంచెం పెద్దదిగా ఉంచినప్పుడు అవి బాగా కాలుతాయి. ఒక పక్క కాలిన తర్వాత మనం దాన్ని తిప్పుకుంటూ వెనక వైపుకు తిప్పుతూ ఉండాలి. అలా మొత్తం అన్నీ కూడా బాగా కాల్చాలి. ఎక్కువగా పట్టకపోతే కొన్ని కొన్ని కాల్చుకోవాలి. ఈ విధంగా వంకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు బాగా కాల్చాం. ఇలా కాల్చిన తర్వాత కడాయిలో నూనె పోసి కాగాక కట్ చేసిన పచ్చిమిరప, తర్వాత జీలకర్ర, ఉప్పు, కొంచెం చింతపండు వేసి తిప్పాలి. ముందుగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు నూనెలో వేసాం. అవి వేగుతూ ఉన్నప్పుడు జీలకర్ర వేసాం కొంచెం. ఆ తర్వాత కళ్ళుప్పు వేసాం. గరిటెతో బాగా తిప్పాలి ఉప్పు కలిసే వరకు. ఆ తర్వాత కొంచెం చింతపండు కూడా అందులో మనం వేసుకోవాలి. అవి ఏగిన తర్వాత కడాయిలో ఏం చేయాలంటే అవన్నీ కూడా సాసర్లో తీసేసి కడాయిలో మరలా కొత్తిమీర వేసి బాగా మగ్గనివ్వాలి. ఇందాక వేగిన పళ్ళెంలో పెట్టాం కదా, వాటికి వెల్లుల్లి కూడా మనం చేర్చాలి. తరువాత కాల్చిన వాటి మీద ఉన్న పై పొర మనం తొలగించాలి. ఆ వంకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు మీద ఉన్నటువంటి ఆ పై తొక్కంతా కూడా మనం తీసేయాలి. తీసిన తర్వాత ఈ కొత్తిమీర చూసారా బాగా మగ్గింది. ఈ ఉల్లిపాయలు, టమాటాలు, వంకాయలు తొక్క తీసిన తర్వాత ముక్కలుగా కోసేయాలి వాటిని. కోసిన తర్వాత మనం ఏం చేస్తాం, ఇందాక వేపి పెట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, చింతపండు మిక్సీ వేయాలి. అందులో వెల్లుల్లి రెబ్బలు కూడా చేర్చాలి. వెల్లుల్లి మనం కాల్చ వేపకూడదు. తర్వాత మగ్గపెట్టిన కొత్తిమీర అందులో వేయాలి. ఇదంతా మిక్సీ అయిపోయిన తర్వాత మనం తొక్క తీసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, టమాటాలు, వంకాయలు మిక్సీలో వేయాలి. మొత్తం అన్నీ కలిపి మిక్సీ చేయాలి. అన్నీ కలిపి మిక్సీ చేసిన తర్వాత మనం మూత తీసి చూస్తే ఇదిగో ఈ విధంగా ఉంటుంది. ఇంకా సరిగ్గా అవ్వాలి అంటే మళ్ళీ ఒకసారి మూత పెట్టి మళ్ళీ ఒకసారి మిక్సీ తిప్పడమే.
అందులో సరిపడినంత టేబుల్ సాల్ట్ మనం వేసుకుంటాం. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తామంటే పెన కడాయి పెట్టి అందులో నూనె పోసి నూనె వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, జీలకర్ర, ఎండుమిరపకాయలు తాళింపుకు సరిపడినన్ని వేయాలి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా వేయాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా వేసిన తర్వాత బాగా తిప్పి ఇవన్నీ వేగిన తర్వాత మిక్సీ చేసిన పచ్చడి ఇందులో వేసి గరిటెతో కలపాలి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆర్పేసి దించేసుకోవాలి. పచ్చడి రెడీ. ఎంత బాగుందో చూసారా?